హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగాకు కారం పొడి అయితే తయారు చేసుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే. చెప్పవ్వా ఎలా చేసుకుందాం?
ఒక చుక్క నూనె వేసుకొని
హ్మ్.
ఒక రెండు స్పూన్లు శనగపప్పు అనమాట. శనగ శనగపప్పు,
హ్మ్.
శనగపప్పు కొంచెం వేయించాక
ఒక స్పూను మినపప్పు.
హ్మ్.
ఏ పప్పు అయినా సరే, బద్దపప్పు, గుండుపప్పు ఏది ఉంటే.
ఏ ఆ! కొందరికి గుండు పప్పులు దొరుకుతాయి. కొందరికి మినపప్పు.
గుండుపప్పు ఉంది నా దగ్గర. నేను తిరాబాతులకైతే ఈ బద్దపప్పే వాడతాను.
హ్మ్. ఆ! బద్దలు.
గుండుపప్పు పళ్ళ కింద పడిందంటే కష్టమని లేదు, ఈ బద్దపప్పే వాడతాను నేను.
ఆ! కష్టం. హ్మ్.
గుండుపప్పు ఏమో ఇడ్లీకి, దోశకి వాటికి గుండుపప్పు వాడతాను.
అవునులే. హ్మ్.
అయిందా టిఫిను?
ఆ! అయిందవ్వ.
ఏం చేసావు?
మినపట్టు.
మినపట్ట, నేను గుంత పొంగనాలు.
హ్మ్. గుంత పొంగనాలు. హుహు.
తర్వాత ధనియాలు,
ధనియాలు. హ్మ్.
ధనియాలు, జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు, కొద్దిగా ధనియాలు జీలకర్ర.
హ్మ్. హ్మ్. కొద్దిగా ధనియాలు. ఫ్లేవర్ కోసమా?
మా నాన్న చెప్పేవాడు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ పడితే అంట జీర్ణశక్తికి మంచిది.
జీలకర్ర. హ్మ్. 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 జీలకర్ర మెయిన్. చాలామంది నీళ్ళల్లో జీలకర్ర ఏసుకొని తాగితే గనుక చాలా మంచిది పడగడుపున.
తాలింపు వేసుకో.
హ్మ్.
బెడిగకాయ, మామూలు కాయ రెండు వేసుకోవచ్చు.
ఎల్లుల్లిపాయలు. హుహు. ఓకే.
ఎంతకాలం చేసుకోవచ్చు, మన ఇష్టం.
అంతేలే. హ్మ్.
మనం తినేదాన్ని బట్టి, వాసనని బట్టి.
హ్మ్.
కొంతమందికి వాసన ఇష్టం ఉంటుంది, కొంతమంది ఇష్టపడరు. దాన్ని బట్టి మనం వేసుకోవాలి.
హ్మ్.
ఇంగు కూడా అంతే, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు.
హ్మ్.
ఒక్కొక్కటికి ఒక్కొక్కరికి వాసన పడుతుంది, ఒక్కొక్క ఇది.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరి వాసన. హ్మ్.
అయిందా?
హ్మ్.
రెండు స్పూన్లు నువ్వులు, నువ్వులు వేయించుకునేసాను.
హ్మ్. హ్మ్.
ఈ పొడిలో వేసేస్తాను. రెండు స్పూన్లు నువ్వులు వేయించి పెట్టుకున్న నువ్వులు వేయించేసాను.
హ్మ్. ఆల్రెడీ వేయించేసారు. హ్మ్.
ఫస్ట్ మునగాకు వేయించుకుంటాను.
హ్మ్.
మునగాకు బాగా కడిగి గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి.
హ్మ్. ఆహా!
ఆరబెట్టినాక బాగా నీళ్ళు ఉండకూడదు.
హ్మ్. నీళ్ళుండకూడదు. ఆహా! తడ ఆరనిచ్చినాక.
నీళ్ళు తడి ఆరనిచ్చి మనము ఇట్లా వానట్లో వేయించుకోవాలన్నమాట ఆకులు.
హుహు. హ్మ్. హ్మ్.
నేను కప్పుతో రెండు కప్పులు తీసుకున్నా.
హ్మ్. అవునులే.
దానికి చింతపండు,
హ్మ్.
పచ్చి పోయిన తర్వాత పచ్చివాసన ఉంటుంది కదా.
పచ్చివాసన పోయాక. హ్మ్. హ్మ్. హ్మ్.
పసుపు
కొంచెం లైట్‌గా. హ్మ్.
అనేసి కరివేపాకు వేయించుకుందాం.
అననావా? కరివేపాకు
కరివేపాకు బాగా ఇట్లే వాడ్చుకోవాలి. దాని మాదిరి ఆకు వాడ్చుకున్నట్టు వాడ్చేసుకొని
దాని కొంచెం పచ్చివాసన పోయే
పచ్చి వాసన పోయినప్పుడు కరివేపాకు కూడా వాడుకోవాలి.
కరివేపాకు జుట్టుకు చాలా మంచిది.
కంటికి మునగాకు మంచిది.
కంటికి మునగాకు
కంటికి పిల్లలకి ఏం చేయాలి తెలుసా? చపాతీ చేస్తావు చూసావా? చపాతీ చేసినప్పుడు ఒక రెండు స్పూన్లు పొడి వేయి పిండిలో వేసి కలిపేసి, వాళ్ళు పొడి తినమంటే తినరు, నాకు వద్దు కారం అంటారు. దాన్ని వేసి బాగా కలిపేసి చపాతీ లట్టి చేసి ఇచ్చేసి చపాతీ ఇచ్చామంటే సూపర్ తినేస్తారు కామ్గా. తెలియని కూడా తెలియదు దాన్ని ఏం వేసామని. కరివేపాకు కరివేపాకు పోతుంది, ఈ ఆకు పోతుంది, మునగాకు పోతుంది.
మునగాకు పోతుంది
పిల్లల కంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది.
కంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది.
అందువల్ల ఆ పని
అవునవ్వ.
పిల్లలకి అట్లా ఇచ్చేసామంటే వాళ్ళు తినేస్తారు. అదే పొడి నంచుకొని తినంటే కారం వద్దు, నేను తిను ఇట్లా ఉంది, ఏదో సొట్లు పెట్టి తినకుండా మానేస్తారు అన్నమాట.
అది పచ్చగా ఉంది, ఇది అట్లుంది, అది ఇట్లుంది అంటారు. అవునవ్వ.
వాళ్ళకి తినాలంటే పూరీలో కూడా అంతే, ఒక రెండు స్పూన్లు ఇది వేసేసేసి పూరి పిండి కలుపుతాం కదా, పూరి వేసేసి కా లైట్గా కారం ఉన్నట్టు ఉంటుంది, అన్నీ వెళ్ళిపోతుంది వాళ్ళకి.
అవునవ్వ.
అట్లా చేయాలి పిల్లలకి.
లేదంటే ఇలా
తినరు, ఏదో చెప్తారు కహాని. ధనియాలు, జీలకర్ర, నువ్వులు, మిరపకాయలు, చింతపండు, ఉప్పు, వేపాకు, మునగాకు ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకోండి.
వీటన్నిటిని కలిపి కరివేపాకు పొడి చేసుకున్నాం.
పిల్లలకి ఇట్లా వేసి చపాతీల్లో వేసి కూడా పెట్టచ్చు.
అన్నంలోకి అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే పొడి చేసేస్తే.
చల్లగా అయినాక పొడి చేసేసి. ఓకే ఫ్రెండ్స్, మునగాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.